ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే శనగలతోటి ఉత్తప్పం చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఉత్తప్పం అంటే పిల్లలు ఇష్టంగా తింటారు, మెత్తగా ఉంటుంది కాబట్టి, అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా ఉత్తప్పము. ఇక్కడ వన్ కప్పు black శనగలు తీసుకొని హాఫ్ కప్పు వరకు సగ్గు బియ్యము, వన్ స్పూన్ నేను రైస్ తీసుకున్నాను. మీకు రైస్ ఇష్టం లేకుంటే శనగపప్పు ఉంటుంది కదా, అదైనా తీసుకోండి. కొంచెం మెంతులు తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక త్రీ అవర్స్ నానబెట్టిన తర్వాతకి మిక్సీ పట్టేసుకోండి. థిక్ ఉత్తప్పం బ్యాటరు లూజ్గా ఉంటే రాదు కాబట్టి కొంచెం వాటర్ తోటి బ్యాటర్ లాగా చేసుకొని ఓవర్ నైట్ ఉంచండి. మంచిగా ప్ల ఫర్మెంటేషన్ కూడా అవుతుంది. నెక్స్ట్ డే ఈ విధంగా ఉత్తప్పం వేసుకోవచ్చు. మంచిగా మిక్స్ చేసి కొంచెం సాల్ట్ వేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్, నువ్వులతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మధ్య మధ్యలో తగులుతుంటాయి కాబట్టి కొంచెం మందంగా వేసుకున్న తర్వాతకి పైనుంచి కలర్ఫుల్గా ఉండాలని క్యారెట్ తురిమింది, ఆనియన్, కొత్తిమీర వేసాను. చూసారు కదా ఎంత బాగుందో. సో సిమ్లో పెట్టి కాల్చుకోండి అంతే. ఇలా పల్లి చట్నీ మంచిగా పప్పుల పౌడర్తో అయితే చాలా బాగుంటుంది. ట్రై.